మేషరాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ వారం నూతన గృహ వాహనాలు కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. అధికారుల నుండి అందిన కీలక సమాచారం నిరుద్యోగులకు ఊరట కలిగిస్తుంది. చిన్ననాటి మిత్రులను కలుసుకుని గృహమున ఆనందంగా గడుపుతారు. భూమి వివాదాల నుంచి తెలివిగా బయటపడతారు. ఇంటా బయట అనుకూల పరిస్థితులు ఉంటాయి. పాత సంఘటనలు గుర్తుకు వస్తాయి. వ్యాపారాల్లో అనుకున్న లాభాలు అందుకుంటారు. ఉద్యోగులకు మరింత అనుకూలమైన కాలం అని రంగాల వారికి నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. వారం మధ్యలో వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. మరి మేషరాశి వారు ఈ వారం కాలభైరవాష్టక పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందవచ్చు.